నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. అన్న, ఇప్పుడు మీ మీద పార్టీ సస్పెన్షన్ వెయిట్ వేసింది, ఇప్పుడు తీసేసింది. ఇప్పుడు రేపటి నుండి మీరు నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
మనస్ఫూర్తిగా.
పార్టీ కోసం పనిచేసేదానికి ఎప్పుడు సిద్ధమని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను.
పార్టీ కోసం కదా, నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
పార్టీ కోసం నేదురుమల్లి ఎవరు? పార్టీ తర్వాత పార్టీ పెట్టిన మనిషి, పార్టీ పార్టీ కోసం పనిచేస్తానని ఇప్పుడు చెప్తున్నాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం. గతంలో నేను ఒలివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not one seventy five అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి.
మాకు ఆయన సిద్ధాంతాలతో పని లేదు, మాకున్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాం.
ఎంఆర్సి రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ పరిశీలకుడిని. మా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రావటం జరిగింది. ఈ కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం వచ్చినామో, పార్టీ పెట్టినప్పటి నుంచి వెంకటగిరిలో వైఎస్ఆర్ పార్టీ నిర్మాణానికి, నిర్వహణకు తన వంతు కృషి చేస్తూ ఇక్కడ ముఖ్య భూమిక పోషించిన రాంప్రసాద్ రెడ్డి గారికి, రూరల్ శివారెడ్డి గారికి,
ఎంపీ ఎంపీపీ
అదే ఎంపీ రూరల్ లీడర్ కదా, ఎంపీ అనేది మళ్ళా పదవి, ముందు పార్టీ లీడర్ కదా, అందరికీ తెలియజేస్తున్నాను.
మండలం.
కొన్ని కారణాల వల్ల మీకు మాకన్నా మీకు విలేకరులు కాబట్టి అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. కొన్ని కారణాల వల్ల వెంకటగిరి నియోజకవర్గంలో స్వల్ప అభిప్రాయ అభిప్రాయ భేదాలు ఏర్పడి మా పార్టీ అంతర్గత విషయాల్లో చాలా స్వల్పమైనవి, ఏమాత్రము అసలు కారణాలు కాని వాటికి, కారణం లేని వాటికే ఒక భేదాభిప్రాయాలు వచ్చి కొద్ది డిస్టర్బెన్స్ జరిగిన మాట వాస్తవం. మా పార్టీ అధిష్టాన వర్గం ఆలోచించి దీనిపైన సమగ్రంగా విచారించి ఏదైతే మా పార్టీ నాయకులు మొదటి నుంచి పార్టీ నిర్వహణకు ఇక్కడ కట్టుబడి ఎంతో వ్యయ ప్రయాసాలు కోరి పార్టీ నిర్మాణానికి బహుముఖ కృషి చేసిన రాంప్రసాద్ రెడ్డి పట్ల వ్యవహరించిన మా పార్టీ తీసుకున్న నిర్ణయం తప్పుడని తప్పుని దాన్ని రివోక్ చేస్తూ నిన్న మా పార్టీ అధిష్టాన వర్గం రాంప్రసాద్ రెడ్డి పైన సస్పెన్షన్ ఎత్తేయటం జరిగింది. ఆ కాపీ కూడా మీకు అందరికీ కాపీ కూడా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ప్రింట్ తీసిచ్చి మళ్ళీ నేను పెడతాను. పార్టీ అధిష్టాన వర్గం నిన్ననే మన రాంప్రసాద్ రెడ్డి గారి పట్ల నేను ఈవినింగ్ ఇచ్చే ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. దాని దీంతోనే నేను ఈరోజు వచ్చి మీ అందరి ముందర చెప్తున్నాను. మా రాంప్రసాద్ రెడ్డి ఆ యొక్క చర్య మేమందరం కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి రాంప్రసాద్ రెడ్డి. స్వల్ప సంఘటనలు జరిగినాయి. ఇంకా పార్టీ యొక్క స్రవంతిలో రేపు రాబోయే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ రాంప్రసాద్ రెడ్డికి సముచితమైన స్థానం, రాంప్రసాద్ శివారెడ్డికి అందరికీ కూడా సముచితమైన స్థానం ఉంటుంది. ఆ విధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ క్లియర్గా చెప్పమని చెప్పినట్టు పార్టీ ఆదేశాలను చెప్ప చెప్పడం జరిగింది. మేము ఆ యొక్క పొరపచ్చులు మర్చిపోయి అందరూ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలు నడవటానికి నిర్ణయించుకొని మేము ముందుకు రావడం జరిగింది.
పత్రికా మిత్రులకి, ఇక్కడికి ఇచ్చిన నా స్నేహితులకి, పెద్దిరెడ్డి అన్న గారు పంపించినటువంటి పెద్దలకి, పార్టీ ఇప్పుడు వరకు మా మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ పెద్దిరెడ్డి అన్న తీసుకున్న చొరవ, ఆయన చేసినటువంటి స్పీడు, ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి ఇది తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రివాక్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియచేసుకుంటూ,
జగన్మోహన్.
జగన్మోహన్ రెడ్డి గారు కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా. పెద్దిరెడ్డి అన్న గారు ఇక్కడ వేరే విషయాల మీద కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఆయన్ని కలిసి ఆయనతో ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తానని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
నా రేపు జరగబోయే వలసలు ఆగినట్టేనా?
ఈ ఈ గ్యాప్లో చాలా జరుగున్నాయి.
ఆయన కూడా అసంతృప్తి తెలియజేయలేరు, పార్టీ మీద కాదు అభ్యర్థి మీద. ఇప్పుడు అభ్యర్థిపై సపోర్ట్ చేస్తారా?
అంటే మీకు తెలియదు ఏం కాదు, పార్టీలో అంతర్గతంగా కొన్ని అనివార్య కారణాలు అదే మాట్లాడుకోవడం జరిగింది. ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడానికి కారణం అదే. రాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్లో ఉన్నాం, మేము కూడా బాధపడుతున్నాం.
అంటే ఆది స్థానాన్ని ఆది స్థానాన్ని తీసుకెళ్ళింది తప్పుడు ప్రసారేనా?
రాంప్రసాద్ లాంటి దానికి కారణం ఏంటంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ రెడ్డి లాంటి పార్టీ నిర్మాణానికి పనిచేసిన వ్యక్తులకు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయాన్ని మా అధిష్టాన వర్గానికి నాయకుడికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీటీసీ విలువ, జెడ్పీటీసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా ఎందుకు ఎట్లా అయిందని విచారించి దానిపైన వేయటం జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళా దీనికి రీజనల్ కోఆర్డినేటర్ వచ్చి నెలగడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్లో కలిశారు అంతే. పదహైదు రోజులు టైం అడిగినాడు, పదహైదు రోజులు పద్దెనిమిది రోజులు అట్ట అయింది. ఎందుకంటే కారణం ఏంటంటే పార్టీలు మీకు తెలుసు నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి, దానివల్ల జరిగింది తప్పితే ఉద్దేశపూర్వకం కాదు. అంతకుముందు జరిగిన దాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు కూడా, మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత డెఫినెట్గా ఇటన్నీ చర్చ చేస్తున్నాం. సూళ్లూరుపేటలో ఉన్నింది, ప్యాచప్ చేసాం, గూడూరులో చేయటం జరిగింది, ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది. వెంకటగిరిది వచ్చే చిన్న ఇదేంటంటే మూడు రోజులు లేట్ అయింది అంతే. మేము పదహైదు రోజులు టైం అడిగాం, రిక్వెస్ట్ చేసుకున్నాం అతన్ని, మాకు పది రోజులు టైం ఇవ్వని చెప్పని ధనంజయ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి మేము అడుక్కున్నాం, పొరపాటు అయింది, నీలాంటి నాయకులు మాకు కావాలని చెప్పని, మన నాకు కాదు మా మన పార్టీకి కావాలని చెప్పి అతని మేము అడుక్కోవటం జరిగింది. అతనే మమ్మల్ని ఏం అడగల, అతను జరిగిన అన్యాయాన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు, ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు. ఆ రోజు అంతే కదా, మీరు వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు, ఇక్కడ మా పార్టీ పరిశీలకుడు అడు అడుక్కున్నాడు, ఈ విధంగా జరిగింది వెయిట్ చేయండి అని. పార్టీ కూడా పరిశీలించింది, కమిటీ వచ్చింది, స్టడీ చేసింది, ఇక్కడ అందరు అభిప్రాయం తీసుకున్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు, హనుమాన్ హనుమంతుడు మా శ్రీరాముడికి హనుమంతుడు మాదిరిగా ఇక్కడ వెంకటగిరికి పనిచేశాడు కాబట్టి అతను వదులుకోవటానికి మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది.
ఎవరో ఒకటి చెప్పరా.
రివోక్ చేసినారు, ఈరోజు వచ్చి రావటం.
ఇలాంటి.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.